తొక్కిసలాట ఘటనలో ఒక సంచలనాత్మకమైనటువంటి అంశం, ఎవరైతే ఒరిస్సా రాజకుటుంబానికి సంబంధించినటువంటి పాండా తన ఆస్తితో కట్టిస్తున్నటువంటి గుడి, తన సొమ్ములతోనే తన భూమిలోనే కట్టిస్తున్నటువంటి ఆలయం, అందులో నాలుగు నెలల క్రితమే ప్రారంభమైంది. అయితే ఇంకా కొన్ని వర్క్స్ ఉండగానే జరిగినటువంటి ప్రమాదం, అక్కడ తొక్కిసలాట, ఇంతమంది చనిపోవడం. అయితే కట్ చేసి వాడారు మీడియా అంతా కూడా. ఏంటైతే పొద్దున్నుంచి అందరి నాయకులు చెప్తున్నటువంటిది పోలీసులకి సమాచారం కూడా ఇవ్వలేదు, పోలీసులకి సమాచారం కూడా ఇవ్వలేదు. నేను దాని గురించినే ప్రస్తావించాను. ఎవరైనా ఇంతమంది భక్తులు వస్తారని ఎట్లా అంచనా ఉంటుందో, రెండు మూడు వేల మంది వస్తారనుకుంటారు, కానీ రెగ్యులర్గా వెయ్యి రెండు వేల మంది వచ్చే చోటు పాతిక వేల మంది వస్తారని వాళ్ళు ఎట్లా అనుకుంటారు? భక్తులేం వాళ్ళకి చెప్పరు కదా, ఎలా ఉంటుంది అన్నటువంటి మాట్లాడుకున్నాం. ఇంకోటి, జనం పెరుగుతూ ఉన్నప్పుడు లోకల్ పోలీసులు ఐడెంటిఫై చేయాలి, లేదా అప్పుడు పాలక మండలి చెప్పాలన్నట్టు. అయితే పాండా అసలు పోలీసులకే ఇంటిమేట్ చేయలేదన్నది తప్పు, నిన్ననే ఇంటిమేట్ చేశారు. అయితే ఎంతమంది వస్తారని కాదు, పెద్ద ఎత్తున జనం వచ్చే అవకాశం ఉందని అన్నటువంటిది ఆ రెండవ ముక్కను కట్ చేసి మొదటి ముక్కనే వాడుతున్నారు అన్నటువంటి తాజాగా విడుదలైనటువంటి ఒక వీడియోతో బయటకు వచ్చింది. ఇప్పుడు దాన్నే క్వశ్చన్ చేస్తున్నారు.
సార్, మరి ముందుగుండా పోలీసులకు సమాచారం ఇవ్వలేదు సార్.
అందరికి పోలీసులకి ఎవరికి అందరికి అలాగే.
అంటే రద్దీ ఎక్కువగా ఉంది కదా, మరి పోలీసులు ముందస్తు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా అని.
అదే మనం నిన్న ఇచ్చింది ఇవాళ కాదు.